హాయ్ అండి, భవానీ వంటలల్లో ఇంకొక వెరైటీ చూపిస్తున్నా. అయ్యో, ఒక కప్పు పల్లి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక పావు కిలో సగం పచ్చిమిర్చి, పావు కిలో దొండకాయల పచ్చడి చూపిస్తాను నేను ఎలా చేస్తాను. ఇప్పుడు ఇవి వేయించుకోవాలి. పల్లీలు జరుగు, పచ్చిమిర్చి కూడా వేసి వేపుకోవాలి. కారం తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు, మేము కొద్దిగా ఎక్కువ తింటాం కాబట్టి ఇట్లా వేసుకుంటున్నాం. ఇట్లా నీరు మొత్తం పోయేదాకా దొండకాయలు ఇట్లనే ఓకే వేసేస్తున్నా. దొండకాయలు కూడా చిన్న చిన్న కటింగ్ చేసే అవసరం లేదు, ఐలోనే పెట్టుకొని చేసుకోవాలి.
మాడిపోతున్నాయి ఆడ.
మాడిపోవాలి అట్లా, వీడియోలో ఎగిరిపోతాయి అట్లా. పండు ఉన్నా పర్వాలేదు, చట్నీ బాగా అవుతుంది, ఇది చాలా బాగుంటుంది. దోశలకు కూడా తినవచ్చు ఈ చట్నీ. దోశలకు, జొన్న రొట్టెలకు, చపాతీలకు అన్నిటికీ తినవచ్చు, అన్నంకి కూడా తినవచ్చు. తొందరగా అయిపోతుంది ఈ చట్నీ చేస్తే, చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. అమ్మ పిల్లలు కథలు పడతారు, కథలు చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చెయ్యండి. అయిపోయింది. ఇట్లా ఒకసారి ఇట్లా వేసుకోవాలి.
దీంట్లో ఇంత ఆయిల్ వేసుకోవాలి. చచ్చిపోయింది. ఇక ఒక స్పూను ఆయిల్, రెండు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్ల ఆయిల్ పడుతుంది మంచిగా. ఇట్లా వేయించుకోవాలి ఆయిల్లో, ఆయిల్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పసుపు వేయాలి. ఇంత పసుపు వేసుకోవాలి. ఉప్పు వేస్తాను.
హాఫ్ స్పూన్ పప్పు వేయాలి, పసుపు వేసుకోండి హాఫ్ స్పూన్.
ఇక రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నా కొద్దిగా నేను. ఉప్పు కూడా వేసుకోవాలి. ఇట్లా కలపాలి. దీంట్లోనే దొండకాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసిన, రెండు స్పూన్ల ఆయిల్ వేసిన.
రెండు స్పూన్ల ఆయిల్.
కొద్దిసేపు మూత పెట్టి వదిలేయాలి. ఇట్లా ఒక రెండు మూడు నిమిషాలు వదిలేయాలి. తీసి చూద్దాము. చూడండి, ఇట్లా ఆయిల్ ఆయిల్ ఉడుకుతున్నది. ఇట్లా ఆయిల్ లోపలనే ఉడకబెట్టాలి మంచిగా. ఇప్పుడు దీంట్లో ఇంత కరివేపాకు, చింతపండు కూడా వేసేసుకోవాలి. దీంట్లోనే అన్నీ దీంట్లోనే వేసేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు సిమ్ములో ఉంది కదా, ఆయిల్లో పెడదాం. కొద్దిసేపు మగ్గిన తర్వాత చింతపండు వేసి కరివేపాకు వేసి ఆయిల్లో పెడదాం. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పెడదాం. ఐలోనే పెడదాం. అంత లోపల ఇవి మిక్సీకి వేసుకుందాం. ఇక నాలుగు ఎల్లిపాయలు, పల్లీలు ఎల్లిపాయలు వేసి మిక్సీ పడుతున్నాం. మిక్సీ పడుతున్నాం. ఇప్పుడు ఇది వేసేయాలి దీంట్లో. కొంచెము అడుగు పట్టినాయి, మడినట్లయినా ఏం కాదు, పర్లేదు. ఇక్కడ ఆయిల్ ఆయిల్ ఉన్నది.
ఇట్లా మూత పెట్టి మిక్సీ సౌండ్ మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇట్లా ఐలో పెట్టిన ఇట్లా ఉడుకుతుంది. ఇట్లా ఇట్లా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇట్లా అయిపోయింది కదా. ఇంతేనండి, ఇంతే ఉడకబెట్టుకున్నాము. ఇప్పుడు జర చల్లారనిచ్చి మిక్సీకి వేసుకుందాం. ఇది మొత్తం ఇది జరుగు జరుగు అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకుందాం. కొన్ని వాటర్ వేసి ఇట్లా స్పూన్తో కలిపి మొత్తము ఇట్లా దగ్గరకు అనుకుని దొండకాయ పచ్చడి ఎంత బాగుంటుందో. ఇట్లా ఒక్క తిప్పు తిప్పుకుందాం. దీంట్లోనే పోపు వేసుకున్నా, దొండకాయలు వేంపిన దాంట్లోనే ఆ పోపు దీంట్లో వేసేసుకుందాం.
అయిపోయింది, పోపు వేసుకున్నా. దొండకాయ పచ్చడ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా చేసుకోండి, ఎంత బాగుంటుంది ఇది. ఇదిగో చెప్తా ఇను. ఇది జొన్న రొట్టెకి తినవచ్చు, చపాతీకి తినవచ్చు, ఇడ్లీకి, దోశకు అన్నిటికీ అవసరం పడుతుంది. ఈ దొండకాయ చట్నీ బాగుంటుందండి. అన్నంకి కూడా తినవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసి టేస్ట్ చేసి భవన్కి కామెంట్స్ పెట్టండి, సరేనా? మళ్ళీ ఒక వెరైటీతో రేపు కలుద్దాం.